Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీతో పాస్ట్లో మీ పార్ట్నర్ మీతో ఎలా ఉన్నారు, ప్రస్తుతం మీతో ఎలా ఉన్నారు, ఏమైనా చేంజ్ అయ్యారా లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో మేబీ మీ పార్ట్నర్ స్టార్టింగ్లో చాలా ప్రేమగా చూసుకుని ఉండి ఉండొచ్చు, ఇప్పుడు మీకు అంత టైం కానీ కేరింగ్ కానీ చూపించవచ్చు, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. సో అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ ఉంది అండ్ ఫ్యూచర్లో ఆ చేంజ్ అనేది పాస్ట్లో మీకు చూపించినంత ప్రేమలాగా ఉంటారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీ మనసులో ఉన్న వ్యక్తి పాస్ట్లో మీతో ఎలా ఉన్నారు, ప్రజెంట్ మీతో ఎలా ఉన్నారు, ఏమైనా చేంజ్ ఉన్నారు? ఫస్ట్ మనము వాళ్ళకి సంబంధించిన లవ్ మెసేజెస్ చూద్దాం. ముందు ఛానల్ మెసేజ్ అనేది చూద్దాం. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అలాగే పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కాకుండా న్యూట్రల్గా ఆలోచించండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. కానీ ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఈ రీడింగ్లో మీకు సంబంధించిన రీడింగ్ అనేది ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగి ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టుగా లేకుంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ కనెక్ట్ అవ్వనట్టు. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి పాస్ట్లో మీతో ఎలా ఉన్నారు. ఫస్ట్ పాస్ట్లో మీతో ఎలా ఉన్నారు అనేది మనం తీద్దాము, తర్వాత ప్రెజెంట్ ఎలా ఉన్నారు అనేది తీద్దాము. ఒక ఫైవ్ కార్డ్స్ పాస్ట్లో తీద్దాం. Soul connection, vibration, communication, impatience, impatience, cross roads. So ఇది మీ పాస్ట్లో మీ పార్ట్నర్ మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ కానివ్వండి, మీతో ఉన్నది కానివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రెజెంట్ అంటే ఇప్పుడు ఎలా ఉన్నారో చూద్దాము, తర్వాత ఫ్యూచర్లో కూడా చూద్దాం మనము. Present weakness, imagination, imagination, fragile, fragile, revitalize, dependence. ఇది వచ్చేసి మీ ప్రెజెంట్. మీ ఫ్యూచర్ కూడా చూద్దాము. ఫ్యూచర్లో మీ పార్ట్నర్ ఎలా ఉంటారు మీ గురి మీతో అనేది కూడా మనం చూద్దాము. Family, heart beat, complaint, fortunate, question. So మీ పార్ట్నర్ ఏంటంటే ఫస్ట్ మనము పాస్ట్లో గురించి చూద్దాము. పాస్ట్లో మీ పార్ట్నర్ మీతో ఎలా ఉండేవాళ్ళు అంటే మేబీ మీ ఇద్దరి relation స్టార్ట్ అయిన కొత్తలో మీ పార్ట్నరు మీ ఇద్దరిది కూడా ఎలాంటి కమ్యూనికేషన్ అంటే ఆన్లైన్ ద్వారా పరిచయం అవ్వడం కానివ్వండి, లేకుంటే సోషల్ మీడియా ద్వారా పరిచయం అవ్వడం కానివ్వండి, లేకుంటే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కాల్స్లో కానివ్వండి, ఇలా పరిచయమైన వ్యక్తి మేబీ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఇలా పరిచయమైన అయ్యి ఉండొచ్చు సోషల్ మీడియా ద్వారా కానీ, లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా ఫ్రెండ్స్ are family members ద్వారా అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయమైన మెంబర్సే తప్ప మీకు పరిచయం ఉన్న వాళ్ళైతే కాదు. అంటే మీ ఓన్ రిలేషన్షిప్లో కానీ మీ కాలేజ్ మేట్ కానీ ఇలాంటి పర్సన్ అయితే కాదు. వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయమైన పర్సన్సే. అలాగే వీళ్ళు మీతో ఉండే ఎక్కువగా టైం అంతా కూడా ఎప్పుడైతే పాస్ట్లో మీ పార్ట్నర్ మీ relation స్టార్ట్ అయిన కొత్తలో మీ కమ్యూనికేషన్ అంతా కూడా మొబైల్స్లో చాటింగ్ ద్వారా కానివ్వండి, ఆన్లైన్లో చాటింగ్ ద్వారా, కాల్స్లో, వీడియో కాల్స్లో ఇలానే ఉండేది. డే అండ్ నైట్ కూడా మాట్లాడుకునే సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు చాలా ఇష్టపడ్డారనమాట. I love your voice, I can't talk with you day and I can talk with you day and night. మీతో ఎంతసేపు మాట్లాడినా కూడా అప్పుడు వాళ్ళకి అసలు ఏమి టైం తెలిసేది కాదు, మీతో ఉంటే ఆకలి వేసేది కాదు, టైం కూడా తెలిసేది కాదు. అలాంటి అంత హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు మీ పార్ట్నర్ కూడా మీతో మాట్లాడుతూ ఉన్న టైం ఉన్న స్టేజ్లో స్టార్టింగ్లో. ఎందుకంటే మీ ఇద్దరు గంటలు గంటలు మాట్లాడుకో ఒక ఫైవ్ మినిట్స్ టైం దొరికితే మాట్లాడుకునే అవకాశం ఉంటే వెంటనే కాల్స్ మాట్లాడుకోవడము, మిగతా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఎప్పుడు కమ్యూనికేషన్లోనే ఉండేవాడు. మెసేజెస్ ద్వారా కానివ్వండి, వాయిస్ మెసేజ్లు, వీడియో కాల్స్లు, ఇలా number of times at least per డేలో ఒక్కసారైనా కాల్ మాట్లాడుకోవడం కానివ్వండి, ఒక్కసారైనా వీడియో కాల్ మాట్లాడుకోవడం కానివ్వండి, మిగతా టైం అంతా చాటింగ్ చేసుకుంటూ ఉండడం కానివ్వండి, ఇలా ఎక్కువగా కమ్యూనికేషన్ అంతా కూడా మీ ఇద్దరిది కమ్యూనికేషన్ అంతా కూడా ఎక్కువగా ఆన్లైన్ ద్వారా కానీ మొబైల్ ద్వారా మాత్రమే ఉండేదన్నమాట స్టార్టింగ్లో. And vibration, there is something that connects all the time. And మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడు అంటే డే అండ్ నైట్ ఎప్పుడు కూడా మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తిన్నారా లేదా, అండ్ ఎక్కడికైనా వెళ్తున్నారా, ఎక్కడికైనా వెళ్తే ఫోన్ చేయడం కానివ్వండి, మెసేజ్ పెట్టడం కానివ్వండి, మీతో కమ్యూనికేట్ అవుతూనే ఉండేవాళ్ళు. అంటే ప్రతి మినిట్ కూడా మీరు వాళ్ళకి వాళ్ళు మీకు అవైలబుల్గా ఉండేవాళ్ళు అనమాట. ఇంకా మీ గురించి మీరు వాళ్ళ గురించి తీసుకునే కేర్ కానీ ఎఫెక్షన్ కన్నా కూడా వాళ్ళు మీకు చూపించే కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఎక్కువగా ఉండేది. అండ్ వాళ్ళకి ఏమనిపించేదంటే మీరు కాసేపు మాట్లాడకపోతే వాళ్ళకి మాట్లాడ అంటే అదొక ఫీలింగ్ లాగా, అదొక బాధలాగా అనిపించేది అనమాట. అవాయిడ్ చేస్తున్నారేమో, నాకు మాట్లాడాలనిపిస్తుంది కదా, మీరు కూడా మాట్లాడతారేమో అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉండేదన్నమాట. ఆ వైబ్ అనేది ఎక్కువగా కనెక్ట్ అయ్యి ఉందన్నమాట ఆ టైంలో. Soul connection, no expectation, purely loves you. మీరు అనుకున్నారనమాట. మీరే కాదు మీ పార్ట్నర్ కూడా ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నారంటే మాదొక విడదీయలేని బంధము, ఇది జన్మ జన్మల నుంచి వచ్చిన బంధము, లేదా పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన బంధము. సో మా ఇద్దరు ఇంటెన్షన్ అనేది ఒకటే, సోల్స్ వేరైనా కూడా సోల్స్ వే బాడీస్ వేరైనా కూడా సోల్ ఒకటే అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. సో మీ ఇద్దరి ఇష్టాయిష్టాలు కానివ్వండి, మీరు వాళ్ళని బాగా అర్థం చేసుకుంటున్నారని, వాళ్ళని మీరు బాగా అర్థం చేసుకుంటున్నారని, మీ ఇద్దరు ఒకరికొకళ్ళు కోసమే పుట్టారు అన్నట్టుగానే మీ ఇద్దరు ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ టైంలో వాళ్ళు కూడా అట్లానే ఫీల్ అయ్యేవాళ్ళు. అండ్ వాళ్ళు కూడా అంత టైము, కేరింగు ఇదంతా కూడా ఇచ్చేవాళ్ళు మీకు. అండ్ అప్పుడు వాళ్ళకి ఏమనిపించిందంటే, మేమిద్దరము ట్రూగా ప్యూర్గా లవ్ చేసుకుంటున్నాము, ఒకళ్ళ నుండి ఒకళ్ళి ట్రూగా లవ్ మాత్రమే కోరుకుంటున్నాము, ఏదో ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్ట్ చేసో మనీ పరంగానో ఫిజికల్గానో ఇంకొకటి ఎక్స్పెక్ట్ చేసి టైం పాస్కో ఈ రిలేషన్లోకి రాలేదు. సో మేమిద్దరము లైఫ్ లాంగ్ కలిసే ఉండాలి అన్న విధంగా మీ పార్ట్నర్ కూడా ఆలోచించారు పాస్ట్లో. Cross roads, you have to choose one, decide carefully. And me partner ఏంటంటే పాస్ట్లో అంటే స్టార్టింగ్లో ఏదైతే relationship ఉందో తర్వాత తర్వాత చేంజ్ వస్తూ ఉంటుంది కదా. ఏ రిలేషన్లో అయినా కూడా స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమగా తర్వాత ఉండకపోవచ్చు, ఇంత స్టార్టింగ్లో చూపించినంత కేరింగ్ ఎఫెక్షన్ లేకపోతే తర్వాత ప్రేమగా ఉండొచ్చు. సో మీ పార్ట్నర్కి సిచ్యువేషన్ ఏంటంటే ఎప్పుడూ కూడా క్రాస్ రోడ్లో ఉన్నట్టుగానే అయిపించే అనిపి అయ్యేదనమాట. అంటే మేబీ కొన్ని మీ పరిచయమైన కొన్ని నెలల తర్వాత ఎట్లా అయిపోయిందంటే మీ relation ఇటు ఉండలేము అటు వెళ్ళలేము అన్న విధంగా అయిపోయింది అనమాట. ఎందుకంటే మీరు ఒక మాట అంటే పడరు, వాళ్ళు ఒక మాట అంటే పడరు, వాళ్ళు మీకు ఇచ్చే టైం అనేది చాలా తక్కువగా ఉండడము, స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ ఎఫెక్షన్ లేదేమోనని మీరు బాధపడిపోవడము, ముందు అంత ప్రేమగా ఉన్నారని చెప్పి మీరు ఆలోచించుకుంటూ ఉండడము, దీనివల్ల ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడం అయితే స్టార్ట్ అయినవి. Imagine impatience, life is too short to wait, dying to meet you. స్టార్టింగ్లో ఎలా అయితే మీరు వాళ్ళకి డే అండ్ నైట్ టైం ఇస్తూ, డే అండ్ నైట్ మాట్లాడుతూ, ఎప్పుడు ఈవెన్ మీరు ఒక ఒకనొక సిచ్యువేషన్లో మేబీ మీ ఫ్యామిలీ వల్ల కానివ్వండి, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కానివ్వండి, మీరు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా, మెసేజ్ చేయకపోయినా మీ పార్ట్నరు చాలా బాధపడేవాళ్ళు అప్పుడు. ఎందుకంటే ఏమైపోయారో, ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అన్న విధంగా. అలాగే అలాంటిది ఇప్పుడు మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా అంత పట్టించుకోవడం లేదు. మేబీ మీరు ఏమనుకున్నారంటే పాస్ట్లో కూడా ఈ స్టార్టింగ్ relationship ఒక మీ ఇద్దరి మధ్య relationship అనేది ఒక టూ టు ఒక సిక్స్ మంత్స్ వరకు మాత్రమే మీ relation చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూనే ఉంటాయిలే అని చెప్పి దాన్ని పెద్ద చేసుకోకుండా సాల్వ్ చేసుకుంటా ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకుంటాం. ఎందుకంటే మే మెయిన్ వచ్చేసి ఏ రిలేషన్లో అయినా కూడా కమ్యూనికేషన్ అవ్వకపోవడం వలన మాత్రమే, మిస్కమ్యూనికేషన్ వల్ల మాత్రమే గొడవలు జరగడం కానివ్వండి, గొడవలు పెద్దగా అవ్వడం కానివ్వండి, ఇవి ఈగో వల్ల కానివ్వండి అవుతాయి. సో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే కంపల్సరీ గొడవ అవుతుంది. గొడవ అయినా ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా అక్కడే వస్తుంది కదా. సో ఎవరైతే గొడవ అయినప్పుడు కానివ్వండి, ఏదన్నా మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కానివ్వండి, అవాయిడ్ చేయడము, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఆ డిస్టెన్స్ అనేది ఇంకా పెరిగిపోతుంది. ఆ అపార్థాలు కానివ్వండి అవి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఒక చోట కూర్చుని మాట్లాడుకోవడమో, లేకపోతే ఏమైంది అసలు సిచ్యువేషన్ ఏందని ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకొని మాట్లాడి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోగలిగితే కనుక తప్పకుండా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడం. మేబీ మీరు థింక్ చేసే విధానం రాంగ్ అయ్యి ఉండొచ్చు మీ పార్ట్నర్ గురించి. మేబీ ఆ మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసిన టైంలో మీ పార్ట్నర్ ఏదైనా బిజీగా ఉన్న టైంలో ఉండుండొచ్చు. ఆ టైంలో మీ కాల్ లిఫ్ట్ చేయలేని సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. సో మీకంటూ పేషెన్సీ లేకున్నా తర్వాతైనా కూడా వాళ్ళకి చెప్పాలని రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అలాగే వాళ్ళు ఏదైనా పనిలో ఉండుంటారు, అందుకే మనకు చేయలేదేమో అని కొంచెం పేషెన్సీతో కొంచెం వెయిట్ చేసిన తర్వాత అడిగే పేషెన్సీ అన్నా మీకు ఉండాలి. సో ఇలాంటి సిచ్యువేషన్స్, చిన్న చిన్న సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే డిస్టెన్స్ పెరిగిపోవడం వలన దానివల్ల relationship కూడా దూరం అయిపోతుంది అనమాట. అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల మీ పార్ట్నర్ కూడా అలాంటి పర్సనే అనమాట. ఏంటంటే సరే పోనీ ఎందుకు పద్ ఎప్పుడు ఏదన్నా చెప్పినా నమ్మరు, ఏదన్నా ఇచ్చేసినా ఇచ్చేయరు అన్న విధంగా ఆలోచించుకున్నాను. మీరేంటంటే ముందున్నంత ప్రేమ లేదు, ఇప్పుడు నన్ను ప్రేమించట్లేదేమో, ఇప్పుడు నేనంటే ఇష్టం లేదేమో, ఎందుకు ఇలా ఉంటున్నారని బాధపడుతూ కూర్చుంటారు. సో ఈ దీనివల్లే మీ పార్ట్ మీ లైఫ్ అనేది అలా ఉందన్నమాట. అంటే అప్పుడు ఏదైనా మీరు బాధపడుతున్నా మీ పార్ట్నరు వెంటనే రియలైజ్ అవ్వడము, బాధపడొద్దని అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే వాళ్ళు అనమాట. అంటే లేదు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి నేను నీ కాల్ లిఫ్ట్ చేయలేకపోయాను, లేదా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నువ్వు ఎందుకు అంతగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, నువ్వు ఆలోచించుకున్నట్టుగా ఇక్కడ ఏం జరగట్లేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఆ గొడవ జరిగిన కాసేపు అయినా కూడా తర్వాత మళ్ళీ కలిసిపోయి చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట. ఇది మీ పాస్ట్. సో ప్రెజెంట్ చూద్దాము, తర్వాత ఫ్యూచర్లోకి వెళ్దాం. సో ప్రెజెంట్ వచ్చేసి మీ పార్ట్నరు మీకు చాలా అంటే మీ పార్ట్నరే మీ వీక్నెస్ అయిపోయారనమాట. ఎందుకంటే మేబీ మీ ఇద్దరి మధ్య జర్నీ అంటే స్టార్టింగ్లో మీకు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ చాలా తక్కువ ఉన్నా కూడా మీ సైడ్ నుంచి ఎక్కువ చూపించడం, మీ సైడ్ నుంచి ఆయన వాళ్ళే ప్రపంచంగా భావిస్తూ ఉండడం వల్ల వాళ్ళ ఎడిక్షన్లోకి వెళ్ళిపోయారు. మీ వీక్నెస్ కానివ్వండి, మీ స్ట్రెంగ్త్ కానివ్వండి, అన్నీ మీ పార్ట్నర్కి తెలుసు. సో మీ పార్ట్నరే మీ వీక్నెస్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడ వాళ్ళని మిస్ అయిపోతారో అన్న ఫీలింగ్. మేబీ మీ పార్ట్నర్ మీకా మీకన్నా ఎక్కువ ప్రేమ చూపించకపోయినా కూడా వాళ్ళని మిస్ చేసుకోవడం మీకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు అంతగా ఇష్టపడుతున్నారు, అంతగా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది చూపిస్తూ ఉన్నారు. వాళ్ళే వాళ్ళ ఎడిక్షన్లోకి ఉండిపోయారు. మీరు వాళ్ళ ఎడిక్షన్లోకి ఉండడం వలన వాళ్ళు లైట్గా తీసుకుంటేనే మీకెందుకు పెయిన్ అనిపిస్తుంది అన్న ఫీలింగ్ మీకుంది. వాళ్ళకి వాళ్ళు నన్ను బాధ పెడుతూ ఉన్నా కూడా నేనెందుకు వాళ్ళని అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, దూరంగా ఉండడానికి ట్రై చేసినా మీ వల్ల కావడం లేదు. సో ఏంటంటే మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళే మీకు వీక్నెస్.
వాళ్ళ లవ్వే మీ స్ట్రెంగ్త్. వాళ్ళ ప్రేమే, ప్రేమగా మాట్లాడే మాటలే మీ స్ట్రెంగ్త్ అనమాట. సో, ఎక్కడ వాళ్ళని మిస్ అయిపోతారో అన్న ఫీలింగ్, భయం అనేది ఏర్పడిపోయింది. మేబీ మీ పార్ట్నర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు present. Imagination, I am dreaming about you right now, feeling so close. మీకు అనిపిస్తుంది చాలాసార్లు ఏంటంటే మీ పార్ట్నరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, లేకుంటే దూరంగా ఉన్నా, లేకపోతే బ్లాక్ చేసుకుని ఉన్నా, వాళ్ళతోనే మాట్లాడాలి, ఒకసారి షేర్ చేసుకోవాలి. ఒకప్పుడు నాతో ఎంత మంచిగా ఉన్నారు, ఎంత క్లోజ్గా ఉన్నారు, ఎంత ప్రతిదీ షేర్ చేసుకుని అన్నీ ఇష్టంగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు అంత డిస్టెన్స్ ఎలా పెట్టాలనిపిస్తుంది. ఈవెన్ ఏదైనా ఉంటే చెప్పి ఉండొచ్చు కదా, అట్లీస్ట్ ఒక్క మాట మాట్లాడండి. పర్ డేలో ఒక ఫైవ్ మినిట్స్ టైం కూడా ఇవ్వలేనంతగా ఎలా అయిపోయారు, అసలు బ్లాక్ చేసుకునే విధంగా ఎలా అయిపోయారు, అసలు కాల్ ఆర్ మెసేజ్ చేస్తే రెస్పాండ్ అవ్వని విధంగా ఎలా అయిపోయారు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ మీకేమనిపిస్తుందంటే మళ్ళీ పాస్ట్ లైఫ్ తిరిగి వచ్చేస్తే బాగుండు, మనం పాస్ట్ లైఫ్లోకి వెళ్ళగలిగే ఛాన్స్ అనేది ఉంటే కనుక మళ్ళీ ఆ లైఫ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ మేము హ్యాపీగా ఉండాలి అన్న ఫీలింగ్ అనేది ఆ ఇమాజినేషన్స్లో అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన పాస్ట్లో జరిగిన ఆ మెమరీస్, స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా, ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. రావాలని కోరుకోవడం తప్ప, రావాలని మేనిఫెస్టేషన్ చేసుకోవడం తప్ప, రావాలని యూనివర్స్ని ప్రార్థించడం తప్ప, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం తప్ప మీరు ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి మీరు మళ్ళీ మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. Dependence, I am addicted to you, can't stop missing and loving you. మీరు మీ పార్ట్నర్ మీద డిపెండ్ అయిపోయారనమాట. ఎట్లా అంటే వాళ్ళు లేకపోతే మీరు ఉండలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పార్ట్నర్ అలా ఉన్ మీ పా మీరు వాళ్ళకి అలా అయిపోయారు. మరి మీ పార్ట్నరు ఏం చేస్తున్నారు? మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెడుతూ, దూరంగా పెడుతూ, వాళ్ళని మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారనే సంగతి తెలుసు వాళ్ళకి. మీరు వాళ్ళకి దూరంగా ఉండకపోతే ఉండలేరని తెలుసు, బాధపడుతూ ఉంటారని కూడా తెలుసు. కానీ మీరు వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు. మీ పార్ట్నర్ మరి మిస్ అవుతున్నారా అంటే వాళ్ళకి కూడా ఆ మిస్సింగ్ అనేది, ఆ ప్రేమ అనేది, మీరు చూపించిన ప్రేమ అనేది ఎవరి దగ్గర దొరకలేదు వాళ్ళకి. అంత ప్రేమగా ఎవరు చూసుకోలేదు కూడా వాళ్ళ లైఫ్లోనే. కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగింది. Your presence makes my day come closer. Me partner, మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని తొందరగా నా దగ్గరికి వచ్చేస్తే బాగుండు, తొందరగా మేమిద్దరం మళ్ళీ రియూనియన్ అయిపోతే మళ్ళీ మేమిద్దరం హ్యాపీగా కలిసి టైం స్పెండ్ చేసి అదొక మెమరీస్ లాగా లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి, మళ్ళీ మేమిద్దరము ముందున్నంత హ్యాపీగా లేకపోయినా అట్లీస్ట్ మేమిద్దరం కమ్యూనికేట్ అవ్వాలి, ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకళ్ళు షేర్ చేసుకోవాలి అని అయితే మీరు చాలా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీతో మాట్లాడడం కానీ మీతో ఉండడం కానీ మీ పార్ట్నర్కి కూడా చాలా ఇష్టము. వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది పాస్ట్లో ఇలాంటి relation ఉన్నాము, ఇలాంటి వాళ్ళతో లైఫ్లో గడపడం కూడా చాలా best moment and best memories అని కూడా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే.
You stole my heart at the first sight, handle it with care. So me partner ఏంటంటే మేబీ మిమ్మల్ని చూసిన స్టార్టింగ్లోనే మీ పార్ట్నరు మిమ్మల్ని ఇష్టపడ్డము, మీరు కూడా అంతే ఇష్టపడ్డారు మీ పార్ట్నర్ని. సో మళ్ళీ ఆ రోజులు తిరిగి రావాలి. ఎప్పుడైతే స్టార్టింగ్లో మీ ఇద్దరి మధ్య జరిగిన దాన్ని మళ్ళీ తిరిగి మీరు తీసుకురావాలి అని ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ కూడా అలానే అలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు ప్రాబ్లమ్స్ వల్లనో ఫ్యామిలీస్ వల్లనో ఇలా అన్నిటి వల్ల ఇప్పుడు లైఫ్ ఎందుకు డిస్టెన్స్ అనేది పెరిగిపోయిందని కూడా వాళ్ళు బాధపడుతున్నారు. మీరు బాధపడుతున్నంత బాధపడకపోయినా వాళ్ళకు కూడా కొంచెం పెయిన్ అనేది ఉందన్నమాట. దూరంగా ఉండడానికి, దూరం పెడుతున్నందుకు, వాళ్ళ లైఫ్లో ఎవరి సపోర్ట్ అనేది లేకపోవడానికి. అంటే వాళ్ళ చేతులారా వాళ్ళే మిమ్మల్ని దూరంగా పెట్టారు కరెక్టే. సో కొన్ని టైమ్స్ ఏంటంటే మన చేతిలో ఉండదు అలా అని చెప్పి దగ్గరికి రాలేని అని దూరంగా ఉండలేని సిచ్యువేషన్ అయిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి future complaint. I feel like you don't care about me. మీకు ఏమనిపిస్తుంది అంటే మీ పార్ట్నరు ఫ్యూచర్లో కూడా ఏమనిపిస్తుంది అంటే మీ పార్ట్నరు ఇంకా కొంచెము టైం అనేది టేక్ టైం అనేది పడుతుంది మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి రావడానికి. ఈ గ్యాప్లో ఏమవుతుందంటే మీకు అనిపిస్తుంది అసలు వీళ్ళు నా మీద ప్రేమే లేదనుకుంటూ వీళ్ళు ఏదో టైం పాస్కి వచ్చినట్టున్నారు, వీళ్ళు అసలు నన్ను వాళ్ళని అసలు పట్టించుకోనే పట్టించుకోరు, అలాంటి వాళ్ళ కోసం నేను ఎక్కువగా బాధపడుతున్నాను, నేను ఎక్కువగా ఫీల్ అవుతున్నాను, సో వాళ్ళకి లేని ప్రేమ నేనే ఎక్కువగా ఫీల్ అయ్యి నేనే బాధపడుతున్నాను, సో మిమ్మల్ని ఇంత ప్రేమించినా కూడా మీరు నన్ను ఇంత బాధ పెడుతున్నారు ఎందుకు అని బాధపడుతూ ఉంటారు. సో బాధపడుతూ ఉన్నా కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, లేకుంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకి నచ్చినట్టుగా మీతో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, మేబీ ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఆ లక్ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో మీ పార్ట్నర్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి కాబట్టి మళ్ళీ రియూనియన్ అయినా కూడా ఇప్పుడు ఉన్నంత టైం ఇవ్వలేకపోవచ్చు, ఇప్పుడున్నంత హ్యాపీగాను ఉండలేకపోవచ్చు. బట్ మీతో ఉంటే వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చిందన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మేబీ మీరున్న ఉన్నన్ని రోజులు వాళ్ళ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదని కాదు, ఉన్న వచ్చిన ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకోగలిగారు. అండ్ మీరు ఎప్పుడూ కూడా సపోర్టింగ్గా ఉన్నారు, ఫైనాన్షియల్గా కానివ్వండి, మోటివేషనల్గా కానివ్వండి, ఓవరాల్గా కానివ్వండి, ఎలా అయినా కూడా మీరు అన్ని రకాలుగా సపోర్టింగ్గా చేశారు. సో అలా వాళ్ళు కోరుకుంటున్నారు ప్రెజెంట్, ఫ్యూచర్లో కూడా అలా ఉండాలని కోరుకుంటున్నారు. Heart beat, you are my oxygen, impossible to stay alive without you. మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని నాకు కావాల్సిందే, వీళ్ళు లేకపోతే నేను బతకలేను అని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా అనిపిస్తుంది అన్నమాట. సో వీళ్ళని నేను విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టి దూరంగా ఉన్నందుకు వాళ్ళు బాధపడుతున్నారు, నేను అంతే మేబీ వీళ్ళని వదిలి విడిచిపెట్టేస్తే నేను కూడా నా లైఫ్లో చాలా కోల్పోతానన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ఇదనమాట. సో చూద్దాం.
మీ పార్ట్నరు ఫ్యూచర్లో ఎలాంటి యాక్షన్ అనేది తీసుకుంటారు? సో తన బిహేవియర్లో చేంజ్ అనేది వస్తుందా? మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది మీ ఇద్దరికి సంబంధించింది, దీనికి సంబంధించింది చూద్దాం. The Devil, Six of Wands, Justice, the Chariot, Four of Wands, the Magician, Queen of Pentacles. So me partner already ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారనమాట. ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే మీకు మీ గురించి తెలుసుకోవడము, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మళ్ళీ మీకు మేము మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారా, ఇలా అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. ఎందుకు మీరు కూడా దూరంగా ఉంటున్నారు? మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడం వల్ల మీరు మీ లైఫ్లో కూడా కొంత చేంజ్ అనేది వచ్చింది. ఏంటంటే ముందున్నంత బాధ అనేది, ముందున్నంత కోపం కానీ బాధపడుతూ కూర్చోవడం అయితే చేయట్లేదు అనమాట. సో ఓకే, కొన్ని కొన్ని మనం యాక్సెప్ట్ చేయాలని చెప్పి లైఫ్లో ముందుకు వెళ్దాం, ఎందుకు నా లైఫ్లో నేను స్ట్రక్ అయిపోవడం అని చెప్పి ఆ ఎడిక్షన్లో నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు, ట్రై చేస్తారు ఫ్యూచర్లో. ట్రై చేయడమే కాకుండా మీ ఇద్దరం మళ్ళీ రీయూనియన్ అవ్వడమే కాకుండా ఫిజికల్గా కూడా మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉందన్నమాట. ఫిజికల్గా కలవడము, హ్యాపీగా మీ ఇద్దరు టైం స్పెండ్ చేయడము, మళ్ళీ మీరు వాళ్ళ ఎడిక్షన్లో ఎంత ఉన్నారో ఆ ఎడిక్షన్లో నుంచి మీరు బయటకు వచ్చేదే కాకుండా మీ పార్ట్నర్ మీ ఎడిక్షన్లోకి వచ్చేలాగా అయితే మీరు చేసుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నర్ మళ్ళీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ లైఫ్లోకి మ్యాక్సిమం ఒక six weeks to six months లోపు మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించారు, మీకు తగిన న్యాయం చేయలేదు, మీరు ఎంతైతే బాధపడుతున్నారో, మీరు ఎంతైతే ప్రేమ చూపించారో మీకు అంత రిటర్న్ ఇవ్వలేకపోయాను. సో తప్పకుండా మీకు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సైడ్ నుంచి న్యాయం చేసి వాళ్ళకంతే ప్రేమ మీకు చూపించాలని, మీతో ఉండాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారనమాట. సో తొందరలోనే మీకైతే జస్టిస్ అనేది రాబోతుంది, అంటే న్యాయం అయితే జరగబోతుంది మీ relation విషయంలో. అలాగే మీ పార్ట్నర్ ఏంటంటే అంటే ఏదైతే మీ మీరు వారి ఫ్యామిలీ గురించి ఆలోచించుకుని, లేకపోతే మీరు ఆ థర్డ్ పార్టీ గురించి ఆలోచించుకుని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో ఇప్పుడు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. లేదు నేను ఒక్కళ్ళకి న్యాయం చేస్తే ఇంకోళ్ళకి తప్పకుండా అన్యాయం చేసినట్టే, నా ఫ్యామిలీ గురించి చూసుకుంటే నా కోసం ఉన్న ఆ పార్ట్నర్కి నేను అన్యాయం చేసినట్టే అని ఆలోచించి బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తారు ఫ్యూచర్లో.
కంపల్సరీ. సో దానివల్ల మీకు ఏమైనా కమిట్మెంట్ ఇవ్వాల్సి వచ్చినా ఇస్తారు. మేబీ అన్మ్యారీడ్ పీపుల్ అయితే కనుక తప్పకుండా మ్యారేజ్ అనేది, మ్యారేజ్ ప్రపోజల్ అనేది చేస్తారు. ఎంగేజ్మెంట్ చేసుకోవడము, మ్యారేజ్కి ఒప్పించడము, ఫ్యామిలీని ఒప్పించడము ఇలాంటివి చేస్తారు. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయ్యి ఉంటే కనుక, మీ పార్ట్నరు అన్మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మీ పార్ట్నర్ సైడ్ నుంచి కూడా మీకు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఒక కమిట్మెంట్ అనేది, లేదు మీ లైఫ్లో లైఫ్ లాంగ్ ఉంటారు. సో మీకు లైఫ్ లాంగ్ ఉంటారన్న కమి కమిట్మెంట్ అయినా ఇస్తారు. లేకపోతే మీతో కలిసి ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ, ఫ్యామిలీ ఫంక్షన్కి కానీ ఇలా అటెండ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. లేదా మీ పార్ట్నర్ ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్ లాంటివి రిలేటెడ్గా సెలబ్రేషన్ జరిగే ఛాన్స్ ఉంది. సో మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉండే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే మీరు ఇప్పుడిప్పుడే కొంచెం హీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ కూడా కొంచెం కొంచెంగా వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకుంటున్నారు. ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. సో వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే, so as early as possible నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసేసుకోవాలి, సాల్వ్ చేసుకున్నాక నేనంటూ ఒక మంచి పొజిషన్లో ఉన్నాక నా పార్ట్నర్ దగ్గరికి నేను వెళ్ళాలి, అప్పుడు ఎలాంటి టెన్షన్స్ లేకుండా వాళ్ళతో నేను టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి ఇప్పుడున్న వాటికి సారీ చెప్పి నేను చేసిన దానికి తప్పని తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching my video.